స్కూల్ మ్యాపింగ్లను పగడ్బందీగా నిర్వహించండి. జీవో నంబర్ నూట పదిహేడుపై సమీక్షా సమావేశంలో పల్నాడు జిల్లా collector P Arun Babu. Today T V news Kostandhra incharge Duggi Nageswararao. Palnadu జిల్లా కలెక్టర్ కలెక్టరేట్ కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం పల్నాడు జిల్లాలోని ఇరవై ఎనిమిది మండలాల విద్యాశాఖ అధికారులతో మరియు జిల్లా విద్యాశాఖ అధికారులతో జీవో నెంబర్ నూట పదిహేడుపై సమీక్షా సమావేశం జిల్లా కలెక్టర్ అరుణ్బాబు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జీవో నెంబర్ నూట పదిహేడుకు ప్రత్యేకంగా పాఠశాలల పునర్వ్యవస్థీకరణ, మండలాలు వారీగా విద్యాశాఖ అధికారులతో అక్కడి పరిస్థితులు, వనరులపై ఆయన సమీక్ష చేశారు. విద్యార్థుల సంఖ్య అరవై ఒకటి దగ్గరగా ఉన్న ప్రతి పాఠశాలను మోడల్ పాఠశాలగా గుర్తించాలని సూచించారు. అదేవిధంగా దూరంగా ఉన్న పాఠశాలలలో అక్కడే ఉండి ఉండే విధంగా ఆమోదం తెలపాలని పేర్కొన్నారు. అదేవిధంగా ప్రతి గ్రామ పంచాయతీలో ఒక మోడల్ పాఠశాల ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. జిల్లాలో ఎక్కడ ఏ పాఠశాలను మూసివేయటం జరగదని తెలిపారు. విద్యార్థులకు ఎలాంటి ఆటంకం లేకుండా చూడాలని కలెక్టర్ పేర్కొన్నారు. ఈ సమీక్షా సమావేశంలో జిల్లా విద్యాశాఖ అధికారి చంద్రకళ, ఉప విద్యాశాఖ అధికారులు, మండల విద్యాశాఖ అధికారులు పాల్గొన్నారు.